జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు వేదాయపాలెం సెంటర్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడడానికి ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడడానికి చెక్క సునీల్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఎంతమందికి ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు?
ప్రతి ఒక్కరికి భోజన ఏర్పాట్లు చేయడం అంటూ జరిగింది. మెయిన్గా ఏంటంటే నటరత్న నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి కారణంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు మరియు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇరవై ఎనిమిదవ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంత మంచి స్పందన రావడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎన్టీ రామారావు గారు వచ్చేసిన మంచి పథకాలన్నీ ఈరోజు స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ఆయన నిమ్మకూరు గ్రామంలో పుట్టి ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి ఒక ఎన్నో రకాలమైన కళాత్మక అంటే సినిమా రంగంలో జానపదం కానీ, పౌరాణికం కానీ, సాంఘిక చిత్రాలలో నటించి ఆనాడు ఎందరినో మెప్పించి పంతొమ్మిది వందల ఎనభై రెండులో రాజకీయ రంగంలో ప్రవేశించి ఏకధాటిగా అంటే ఎన్నో రకాలుగా అటు హిందీ కానీ, తమిళ్ కానీ, తెలుగు కానీ, మలయాళం కానీ, గుజరాతీ కానీ ప్రతి భాషల్లో నటించి అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఒక మహాత్ముడు దక్షిణ భారతదేశంలో పుట్టాడని చెప్పేసి భారతదేశంలో ఎంతోమంది చెప్పుకునే విధంగా ఆయన సినిమాల్లో నటించడం అంటూ జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసి తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక మహోన్నతమైన వ్యక్తిగా భారతదేశంలో ఒక మంచి రాజకీయవేత్తగా ఆయన నిలవడం చాలా సంతోషంగా ఉంది. ఆ మహానుభావుడిది ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతి మేము ఈ వేదాయపాలెంలో చెక్కా అహల్య ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ చెక్కా అహల్య ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చెప్పుకో చేపట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలను మా చేత చేపిస్తున్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఏ ఆ పేదవాడు ఆకలితో అలమటించకూడదు అన్న ఆ మహనీయుడు ఆకాంక్షని ఈరోజు ఈ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరూ మేము ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మా చేతుల గుండా ఈ డివిజన్ కార్పొరేటర్ చెక్కా అహల్య చేయించడం చాలా ఆనందంగా ఉందని మేము మరొకసారి తెలుపుకుంటూ ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.